Welcome to biology classes. So ఈరోజు మనం మానవుడిలో ఉండే వివిధ రకాల వ్యవస్థలు, ఆ వ్యవస్థలకు సంబంధించినటువంటి పని తీరుని తెలుసుకుందాం. సో దానిలో భాగంగా ఈరోజు మనం అస్థిపంజర వ్యవస్థ, సో మానవుడిలో అస్థిపంజర వ్యవస్థ స్కెల్టల్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, అస్థిపంజర వ్యవస్థలో ఏమేం భాగాలు ఉన్నాయి, సో ఆయా భాగాలకు సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏంటి, అస్థిపంజర వ్యవస్థ కలిగేటువంటి వ్యాధులు ఏంటి, ఆ వ్యాధులు వేటి వల్ల కలుగుతున్నాయి అనేటువంటి విషయాల్ని ఈరోజు ఈ టాపిక్లో మనం డిస్కస్ చేద్దాం. ఓకే, సో అస్థిపంజర వ్యవస్థ స్కెల్టల్ సిస్టమ్, ఇంగ్లీష్లో స్కెల్టల్ సిస్టమ్ అనే పేరుతో పిలుస్తూ ఉన్నాం. ఏంటి అసలు అస్థిపంజర వ్యవస్థ? సో మానవుని అస్థిపంజర వ్యవస్థ గురించి తెలుసుకోవడానికన్నా ముందు అసలు అస్థిపంజర వ్యవస్థ అంటే ఏంటో మనకు తెలవాలా, ఓకేనా? సో మరి మనతో పాటుగా క్షీరదాలతో పాటుగా మానవుడితో పాటుగా చాలా రకాల జీవులు ఈ జీవ సామ్రాజ్యంలో కనిపిస్తూ ఉన్నాయి. సో వాటి శరీర నిర్మాణాలన్నీ కూడా మనకి వేరువేరుగా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని రకాల జీవుల్లో ఒక రకమైన శరీర నిర్మాణం, మరి కొన్ని జీవుల్లో మరొక రకమైన శరీర నిర్మాణం. సో కణాల యొక్క నిర్మాణం ఆధారంగా వేరువేరుగా కనిపిస్తూ ఉంది. సో మరి జీవులలో, ఓకే, సో జీవులలో శరీరానికి ఆకారాన్ని, శరీరానికి ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని, దృఢమైనటువంటి రక్షణని, ఓకే, సో దృఢమైనటువంటి రక్షణని ఇచ్చేటువంటి వ్యవస్థని మనం అస్థిపంజర వ్యవస్థగా పిలవచ్చు. జీవి యొక్క శరీరానికి నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని, రక్షణని, యాంత్రిక ఆధారాన్ని ఇచ్చేటువంటి వ్యవస్థని అస్థిపంజర వ్యవస్థగా పిలవచ్చు. ఇలాంటి అస్థిపంజర వ్యవస్థ జీవుల్లో శరీరానికి వెలుపలి వైపైనా ఉండొచ్చు, లేదా శరీరానికి లోపలి వైపైనా ఉండవచ్చు. ఓకే, సో ఒక జీవి శరీరానికి నిర్దిష్టమైన ఆకారాన్ని, రక్షణని మరియు యాంత్రిక ఆధారాన్ని ఇచ్చేటువంటి వ్యవస్థ అస్థిపంజర వ్యవస్థ. ఇలాంటి అస్థిపంజర వ్యవస్థ జీవి శరీరానికి వెలుపలగా లేదా లోపలగా ఉంటూ ఆ జీవికి నిర్దిష్ట ఆకారాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా అస్థిపంజర వ్యవస్థ ఉండేటువంటి స్థానం, అది ఉండేటువంటి పొజిషన్ ఆధారంగా మనతో పాటుగా మన చుట్టూ కనిపించేటువంటి జీవుల్లో అస్థిపంజర వ్యవస్థని మనం రెండు రకాలుగా చూడవచ్చు. దానిలో ఒకటి బాహ్య అస్థిపంజర వ్యవస్థ, బాహ్య అస్థిపంజర వ్యవస్థ, మరొకటి అంతర అస్థిపంజర వ్యవస్థ, ఎక్సో స్కెల్టల్ సిస్టమ్ మరియు ఎండోస్కెల్టల్ సిస్టమ్ అనేటువంటి పేరుతో మనం దీన్ని పిలవచ్చు. సో ఇక్కడ వాటి పేరులోనే మనకు వాటి అర్థం కనిపిస్తూ ఉంది. జీవి శరీరానికి బయటి వైపున ఉంటూ ఆ జీవికి నిర్దిష్టమైన ఆకారాన్ని, రక్షణని ఇచ్చేటువంటి వ్యవస్థ బాహ్య అస్థిపంజర వ్యవస్థ. జీవి శరీరానికి లోపలి వైపుగా ఉంటూ ఆ జీవికి నిర్దిష్టమైన ఆకారాన్ని, రక్షణని, యాంత్రిక ఆధారాన్ని ఇచ్చే వ్యవస్థ అంతర అస్థిపంజర వ్యవస్థగా మనం చూడవచ్చు. ఎక్సోస్కెలిటల్ సిస్టమ్, ఎండోస్కెలిటల్ సిస్టమ్ అనేటువంటి పేర్లతో మనం దీన్ని పిలుస్తూ ఉన్నాం. అన్ని రకాల అభివృద్ధి చెందినటువంటి క్షీరదాలలో, అన్ని రకాల అభివృద్ధి చెందినటువంటి క్షీరదాలు ఇంక్లూడింగ్ మానవుడితో సహా అన్ని రకాల అభివృద్ధి చెందినటువంటి క్షీరదాల్లో ఉండే అస్థిపంజర వ్యవస్థ అంతర అస్థిపంజర వ్యవస్థ. సో మానవుడిలో ఉండే అస్థిపంజర వ్యవస్థ ఏ రకం అని అంటే అంతర అస్థిపంజర వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలా. ఇక బాహ్య అస్థిపంజర వ్యవస్థ కూడా కొన్ని రకాల జీవులు మనకు కనిపిస్తూ ఉన్నాయి జీవ సామ్రాజ్యంలో. ఉదాహరణకి కోడిగుడ్డు పైన ఉండే పెంకు, కోడిగుడ్డు పైన ఉండే పెంకు, అండ్ చేపల శరీరంపై ఉండే పొలుసులు, అండ్ అదేవిధంగా నత్తలు ఆల్చిప్పల శరీరాన్ని ఆవరిస్తూ ఉండేటువంటి కర్పరాలు. ఓకే, నత్తలు ఆల్చిప్పల శరీరాన్ని ఆవరిస్తూ ఉండేటువంటి కర్పరాలు, పశువులకి సంబంధించినటువంటి కొమ్ములు, గిట్టలు, మానవుడికి సంబంధించినటువంటి గోర్లు, వెంట్రుకలు, ఈ అన్నింటినీ కూడా మనం బాహ్య అస్థిపంజర వ్యవస్థకి ఉదాహరణలుగా చెప్పవచ్చు. సో అస్థిపంజర వ్యవస్థ అంటే ఖచ్చితంగా అది ఎముకలతోనే ఏర్పడాల్సిన అవసరం లేదు. అది జీవి శరీరానికి వెలుపల కానీ లోపల కానీ ఉంటూ ఆ జీవికి ఏమి ఇవ్వాలా, రక్షణనివ్వాలా లేదా నిర్దిష్టమైన ఆకారాన్ని ఇవ్వాలా. ఉదాహరణకి బాహ్య అస్థిపంజర వ్యవస్థకి ఎగ్జాంపుల్గా మనం కోడిగుడ్డు పైన ఉండే లేదా బయట ఉండే పెంకుని చెప్పినాం. సో కోడిగుడ్డు పైన బయట ఉండేటువంటి పెంకు లోపల ఉండే జీవికి రక్షణనిస్తుంది, ఆ కోడిగుడ్డుకు నిర్దిష్టమైన ఆకారాన్ని కూడా ఇస్తుంది. అలా ఆ పెంకుని మనం బాహ్య అస్థిపంజర వ్యవస్థకి ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. చేపల శరీరంపై ఉండే పొలుసులు కూడా బాహ్య అస్థిపంజర వ్యవస్థ ఎగ్జాంపుల్గా చెప్పినాం. ఎందుకనంటే చేపలపై ఉండేటువంటి పొలుసులు ఇతర జీవుల నుంచి ఆ చేపల్ని రక్షిస్తూ ఉన్నాయి. అండ్ అదేవిధంగా పశువుల కొమ్ములు రక్షణకి, అండ్ అదేవిధంగా మానవుడి గోర్లు, వెంట్రుకలు కూడా రక్షణకి తోడ్పడడం జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నింటినీ మనం బాహ్య అస్థిపంజర వ్యవస్థకి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. మరి మానవుడిలో ఉండేటువంటి అస్థిపంజర వ్యవస్థ అంతర అస్థిపంజర వ్యవస్థగా గుర్తుపెట్టుకోవాలా. సో ఇది అస్థిపంజర వ్యవస్థకు సంబంధించిన సింపుల్ డెఫినేషన్. ఓకే, జీవుల శరీరానికి వెలుపలగా లేదా లోపలగా ఉంటూ ఆ జీవులకి నిర్దిష్టమైన ఆకారాన్ని, రక్షణని, యాంత్రిక బలాన్ని ఇచ్చేటువంటి వ్యవస్థని అస్థిపంజర వ్యవస్థగా పిలుస్తూ ఉన్నాం. ఇది జీవుల్లో ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది. సో ఒకటి బాహ్య అస్థిపంజర వ్యవస్థగా, మరొకటి అంతర అస్థిపంజర వ్యవస్థగా ఉంటుంది. జీవి శరీరానికి వెలుపలగా ఉండే అస్థిపంజర వ్యవస్థ బాహ్య అస్థిపంజర వ్యవస్థ అయితే, జీవి శరీరానికి లోపలగా ఉంటూ ఆ జీవికి రక్షణని, ఆకారాన్ని ఇచ్చేదాన్ని అంతర అస్థిపంజర వ్యవస్థగా పిలుస్తూ ఉన్నాం. అభివృద్ధి చెందిన అన్ని రకాల క్షీరదాలు మానవుడితో సహా వారిలో ఉండేది అంతర అస్థిపంజర వ్యవస్థగా గుర్తుపెట్టుకోవాలా. ఇక ఈ అస్థిపంజర వ్యవస్థ రక్షణని, ఆకారాన్ని ఇయ్యడం కాకుండా జీవి శరీరాన్ని మొత్తం ఆవరించి ఉండి, జీవి శరీరాన్ని మొత్తాన్ని ఆవరించి ఉండడం జరుగుతూ ఉంది. సో మానవుడి యొక్క శరీర అవయవాలన్నింటినీ కూడా ఆవరించి ఆ అవయవాలకి రక్షణనివ్వడం జరుగుతూ ఉంది మానవుడిలో అయితే. ఓకేనా? సో ఇలా అస్థిపంజర వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలని మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూద్దాం మానవుడి అస్థిపంజర వ్యవస్థకి సంబంధించినటువంటి అంశాలని. ఓకేనా? సో మానవుడి అస్థిపంజర వ్యవస్థకి సంబంధించినటువంటి అంశాలు, ఆ అస్థిపంజర వ్యవస్థలో మనకు కనిపించేటువంటి భాగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఒకసారి చూద్దాం. సో మానవుడి అస్థిపంజర వ్యవస్థ అంతా కూడా, ఓకే, సో మానవుని అస్థిపంజర వ్యవస్థ అంతా కూడా ఎలాంటి అస్థిపంజర వ్యవస్థ అని పిలుస్తూ ఉన్నాం? ఇదంతా కూడా ఒక అంతర అస్థిపంజర వ్యవస్థ, శరీరానికి లోపలి వైపున ఉంది కాబట్టి దీన్ని అంతర అస్థిపంజర వ్యవస్థగా పిలుస్తూ ఉన్నాం. మరి ఈ అస్థిపంజర వ్యవస్థ అంతా కూడా దేంతో ఏర్పడింది? ఇదంతా కూడా ఈ ఎముకలతో ఏర్పడింది. ఇదంతా కూడా ఈ ఎముకలతో ఏర్పడింది. సాధారణంగా మానవుడి అస్థిపంజర వ్యవస్థలో ఎముకలతో పాటుగా ఉండే మరికొన్ని నిర్మాణాలు కీళ్ళు మరియు కండరాలు. ఓకే, సో మానవుడి అస్థిపంజర వ్యవస్థ is equal to ఎముకలు ప్లస్ కీళ్ళు ప్లస్ కండరాలు. ఎముకలు ప్లస్ కీళ్ళు ప్లస్ కండరాలు is equal to అస్థిపంజర వ్యవస్థ. అంటే ఈ మూడు భాగాలు కలిసి అస్థిపంజర వ్యవస్థను ఏర్పరచడం జరుగుతూ ఉంది. సో మానవుడి అస్థిపంజర వ్యవస్థ ప్రధానంగా దేంతో ఏర్పడింది అని అంటే ఈ ఎముకలతో ఏర్పడడం జరిగింది. ఓకే, మరి ఈ ఎముకలు వేటితో ఏర్పడినాయి అంటే మన శరీరం అంతా కణాలతోనే ఏర్పడింది, ఆ విషయం మనకు తెలుసు. సృష్టిలో ఏ జీవి శరీరం అయినా కణాలతోనే ఏర్పడుతుందనే విషయం మనకు తెలుసు. మన శరీరంలో ఉండే వేరు వేరు ప్రాంతాల్లో ఉండే కణాలని మనం వేరు వేరు పేర్లతో పిలుస్తామని కూడా మనకు తెలుసు. అలా ఈ ఎముకలన్నీ కూడా కొన్ని రకాల కణాలతో ఏర్పడడం జరిగింది. అలా ఎముకల ఏర్పాటుకు తోడ్పడేటువంటి ఆ కణాలని మనం ఆస్టియోసైట్స్ అనే పేరుతో పిలుస్తూ ఉన్నాం. ఆస్టియోసైట్స్ అనే పేరుతో పిలుస్తూ ఉన్నాం. సో ఈ ఆస్టియోసైట్స్ అనేటువంటి కణాలలో ఎక్కువగా ఆస్టిన్ అనే ప్రోటీన్ ఉండడం జరుగుతుంది. సో ఆస్టియోసైట్స్ అనే కణాలలో ఆస్టిన్ అనేటువంటి ప్రోటీన్ ఉండడం వల్ల ఈ ఆస్టియోసైట్స్ లేదా ఆస్టిన్ లేదా వీటి ద్వారా ఏర్పడ్డటువంటి ఎముకల గూర్చి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని మనం ఆస్టియాలజీ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతూ ఉంది. ఆస్టియాలజీ.
మానవుడి అస్థిపంజర వ్యవస్థ గూర్చి అధ్యయనం ఆస్టియాలజీ. మానవుడి ఎముకల గూర్చి అధ్యయనం ఆస్టియాలజీ. ఎందుకంటే ఈ ఎముకలు ఆస్టియోసైట్స్ అనే కణాలతో ఏర్పడి ఆస్టిన్ అనే ప్రోటీన్ కలిగి ఉండడం వల్ల ఎముకల గూర్చి అధ్యయనాన్ని లేదా అస్థిపంజర వ్యవస్థ గూర్చి అధ్యయనాన్ని మనం ఆస్టియాలజీ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతూ ఉంది. ఇక మానవుడి అస్థిపంజర వ్యవస్థలో ఉండేటువంటి ఎముకలన్నీ ప్రధానంగా రెండు రకాలుగా కనబడడం జరుగుతూ ఉంది. మానవుడి అస్థిపంజర వ్యవస్థలో ఉండేటువంటి ఎముకలన్నీ రెండు ప్రధాన రకాలుగా మనకు కనబడడం జరుగుతూ ఉంది. దానిలో ఒకటి మృదులాస్థి ఎముకలు, ఒకటి మృదులాస్థి ఎముకలు, మరొకటి అస్థి ఎముకలు, మరొకటి అస్థి ఎముకలు. సో ఈ మృదులాస్థి ఎముకల్ని మనం కార్టిలేజ్ బోన్స్ లేదా కార్టిలేజ్ అనే పేరుతో పిలుస్తూ ఉన్నాం. అండ్ అస్థి ఎముకల్ని బోన్స్ అనే పేరుతో పిలుస్తూ ఉన్నాం. సో అస్థిపంజర వ్యవస్థలో ఉండే ఎముకల స్వభావాన్ని ఆధారంగా చేసుకొని, మానవుడి అస్థిపంజర వ్యవస్థలో ఉండేటువంటి ఎముకల స్వభావాన్ని ఆధారంగా చేసుకొని మనం రెండు రకాల ఎముకల్ని గుర్తించడం జరిగింది. ఒకటి మృదులాస్థి, మరొకటి అస్థి. సో మృదులాస్థి ఎముకలు మృదువుగా సాగే గుణాన్ని కలిగి ఉండే ఎముకలే మృదులాస్థి ఎముకలు. బలంగా దృఢంగా ఉండేటువంటి ఎముకలే అస్థి ఎముకలుగా గుర్తుపెట్టుకోవాలా. మృదులాస్థి, మృదువుగా సాగే గుణాన్ని కలిగి ఉండే ఎముకలు మృదులాస్థి ఎముకలు. బలంగా దృఢంగా ఉండేటువంటి శరీరంలోని ఎముకలు అస్థి ఎముకలుగా గుర్తుపెట్టుకోవాలా. సో మానవుడి శరీరంలో ఒక 4 to 5 ప్రాంతాలు తప్ప, 4 నుంచి 5 ప్రాంతాలు తప్ప శరీరంలోని మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా అస్థి ఎముకలే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఉదాహరణకి చెవి దొప్ప లేదా వెలుపలి చెవి లేదా పిన్న, ఈ ప్రాంతంలో ఉండేది మృదులాస్థి ఎముక. ఇది మృదువుగా సాగే గుణాన్ని కలిగి ఉంటుంది. మానవుడి నాసికాగ్రం, ముక్కు చివరి భాగంలో ఉండేటువంటి ఎముకలు కూడా మృదులాస్థి ఎముకలు. మానవుడి గొంతు పైన లేదా వాయునాళం పైన ఉండే సి ఆకారపు లేదా ఉంగరాకారపు నిర్మాణాలు కూడా మృదులాస్థి ఎముకలే. ఇవి వాయునాళాన్ని చుట్టి ఉండి వాయునాళాన్ని ముడుచుకుపోకుండా కాపాడడంలో తోడ్పడతా ఉంది. ఇక మానవుడి కొండ నాలుక కూడా మృదులాస్థి ఎముకలతో ఏర్పడిన నిర్మాణమే. ఇలా ఈ 4 లేదా 5 ప్రాంతాలు కాకుండా శరీరంలోని దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే ఎముకలు అస్థి ఎముకలు లేదా బలంగా దృఢంగా ఉండే ఎముకలుగా గుర్తుపెట్టుకోవాలా. ఇంకొక విషయం ఏంటంటే మృదులాస్థి ఎముకల్లో ఒక ప్రత్యేకమైన ప్రోటీన్ ఉంటుంది, దాన్ని మనం క్యాండ్రిన్ అనే పేరుతో పిలుస్తా ఉన్నాం. ఇక అస్థి ఎముకల్లో ఎక్కువగా ఉండే ప్రోటీన్ ఆస్టిన్. అస్థి ఎముకల్లో ఎక్కువగా ఉండే ప్రోటీన్ ఆస్టిన్. అంటే ఫైనల్గా మానవుడి ఎముకల్లో రెండు రకాల ప్రోటీన్స్ ఉన్నాయి, ఒకటి ఆస్టిన్, ఒకటి క్యాండ్రిన్. సో ఆస్టిన్ ఏమో అస్థి ఎముకల్లో, క్యాండ్రిన్ ఏమో మృదులాస్థి ఎముకల్లో మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ రెండింటిలో ఆస్టిన్ అనే ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకల్లో ఈ ఎముకల గూర్చి అధ్యయనాన్ని మనం ఆస్టియాలజీ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతూ ఉంది. ఓకే, అండ్ అదేవిధంగా మానవుడి ఎముకల్లో, సో మానవుడి ఎముకలకు సంబంధించిన అంశాలని రకాల తర్వాత మానవుడి ఎముకలకు సంబంధించినటువంటి ఇంకా కొన్ని ఇంపార్టెంట్ లైన్స్ని కనుక మనం ఒకసారి డిస్కస్ చేస్తే, మానవుడి ఎముకల్లో ఎక్కువగా ఉండేటువంటి ఖనిజ లవణాలు కాల్షియం మరియు ఫాస్ఫరస్. ఓకేనా? సో మానవుడి ఎముకల్లో ఎక్కువగా ఉండేటువంటి ఖనిజ లవణాలు కాల్షియం మరియు ఫాస్ఫరస్గా గుర్తుపెట్టుకోవాలా. సో మనం వివిధ రకాల ఆహార పదార్థాలు, ముఖ్యంగా పాలు, గుడ్లు, మాంసం లాంటి ఆహార పదార్థాలను తీసుకున్నప్పుడు వాటిలో ఉండే అతి ముఖ్యమైన ఖనిజ లవణాలైనటువంటి కాల్షియం మరియు ఫాస్ఫరస్లు మన బాడీలోకి ప్రవేశించిన తర్వాత అవి మన ఎముకల్లో స్టోర్ అయి ఉండడం జరుగుతుంది, మన ఎముకల్లో నిల్వ ఉండడం జరుగుతుంది. ఇలా కాల్షియం ఫాస్ఫరస్ అనేటువంటి మూలకాలు మన ఎముకల్లో నిల్వ ఉండడం వల్లే మన ఎముకలన్నీ కూడా బలంగా దృఢంగా ఉండడం జరుగుతుంది. సో మానవుడి ఎముకలు దృఢత్వానికి కారణమైన మూలకాలు కాల్షియం మరియు ఫాస్ఫరస్గా గుర్తుపెట్టుకోవాలా. ఈ రెండు మూలకాలు మానవుడి యొక్క ఎముకల్లో ఎక్కువగా కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో, తక్కువగా కాల్షియం కార్బోనేట్ రూపంలో నిల్వ ఉండడం జరుగుతుంది. మానవుడి ఎముకల్లో కాల్షియం ఫాస్ఫేట్ అనేటువంటి పదార్థం ఎక్కువగా, కాల్షియం కార్బోనేట్ అనే పదార్థం CaCO3 అనే పదార్థం తక్కువగా ఉండడం జరుగుతుంది. ఇక ఈ కాల్షియం ఫాస్ఫరస్ లోపం వల్ల, ఈ కాల్షియం ఫాస్ఫరస్ కనుక మన శరీరంలో లోపిస్తే మనకి రికెట్స్, ఆస్టియోమలేషియా లాంటి వ్యాధులు కలిగే అవకాశం ఉంది. ఇక రికెట్స్ ఎక్కువగా కాల్షియం ఫాస్ఫరస్ లోపం వల్ల చిన్న పిల్లల్లో కలిగేటువంటి వ్యాధి. కాల్షియం ఫాస్ఫరస్ లోపం వల్ల పెద్దవాళ్లలో ఆస్టియోమలేషియా అనేటువంటి వ్యాధి కలగడం జరుగుతుంది. ఎట్ the same time ఈ కాల్షియం ఫాస్ఫరస్ల స్థాయి మన ఎముకల్లో మించినా కూడా ఎముకలకి చాలా రకాల వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. Excess amount of calcium and phosphorus in our bones or in our body, అవి మిగతా కొన్ని రకాల వ్యాధులకి దారితీసే అవకాశం ఉంది. సో అలా కాల్షియం ఫాస్ఫరస్లు మన ఎముకల్ని బలంగా దృఢంగా ఉంచడానికి తోడ్పడేటువంటి ఖనిజ లవణాలు లేదా మినరల్స్గా గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? అండ్ అదేవిధంగా మానవుడి ఎముకలకి బలాన్ని అండ్ దృఢత్వాన్ని అందించేటువంటి ఒక విటమిన్ కూడా ఉందండి, అదే vitamin D. So vitamin D మానవుడి ఎముకలకి దృఢత్వాన్ని అందిస్తుంది.
కాల్షియం, ఫాస్ఫరస్ అనే మినరల్స్ మానవుడి ఎముకలకి దృఢత్వాన్ని అందించే మినరల్స్గా గుర్తుపెట్టుకోవాలా. మూలకాలు వేరు, విటమిన్స్ వేరు. క్వశ్చన్ బట్టి ఆన్సర్ చేయాలి. ఇక ఈ విటమిన్ డికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు ఆల్రెడీ తెలుసు. విటమిన్ డి రసాయన నామం క్యాల్సిఫెరాల్. సో విటమిన్ డికి సంబంధించి మనకు ఎక్కువగా లభించే ఆహార పదార్థాలు సో సన్లైట్ నుంచి ఎక్కువగా లభిస్తూ ఉంది. దాంతోపాటుగా మిగతా కొన్ని రకాల ఆహార పదార్థాల్లో తక్కువ మోతాదులో లభిస్తూ ఉంది. సో కోడిగుడ్డు పచ్చ సొన అండ్ కొన్ని రకాల సముద్రపు చేపల కాలేయపు నూనెలో విటమిన్ డి లభిస్తుంది. ఎక్కువగా మాత్రం మనకి సూర్యకాంతి నుంచి లభిస్తూ ఉంది. అలా సూర్యకాంతి నుంచి లభించే విటమిన్ డి ప్రధానమైన విధి ఎముకలని దృఢంగా బలంగా ఉంచడం. ఇక విటమిన్ డి లోపం వల్ల కూడా మానవుడి ఎముకలకు కలిగేటువంటి వ్యాధులు రెండు. చిన్నపిల్లల్లో అయితే రికెట్స్, పెద్దవాళ్ళలో అయితే ఆస్టియోమలషియా. ఇవన్నీ మనం విటమిన్స్కి సంబంధించిన టాపిక్స్లో, ఖనిజ లవణాలకు సంబంధించిన టాపిక్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇక మానవుడి ఎముకలకు సంబంధించినటువంటి మరొక చిన్న ఇంపార్టెంట్ లైన్ ఏంటంటే, సో మానవుడి ఎముకలకి మధ్య, ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఎముక అనుకుంటే, సో ఈ ఎముకలకి మధ్య మాంసపు ముద్ద అనేది నిల్వ ఉండడం జరుగుతుంది. మానవుడి ఎముకలకి మధ్య ఒక మాంసపు ముద్ద లాంటి పదార్థం, ఒక గుజ్జు లాంటి పదార్థం ఉండడం జరుగుతుంది. ఈ మాంసపు ముద్దనే మనం అస్థి మజ్జ లేదా ఎముక మజ్జ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. అస్థి మజ్జ లేదా ఎముక మజ్జ లేదా బోన్ మ్యారో అనే పేరుతో పిలవడం జరుగుతుంది. ఈ అస్థి మజ్జ మానవుడి ఎముకల్లో సుమారుగా 3 to 4 kgs వరకు ఉంటుంది. మానవుడి యొక్క శరీరంలో అస్థి మజ్జ సుమారుగా 3 to 4 kgs వరకు ఉంటుంది. ఈ అస్థి మజ్జ యొక్క ప్రధానమైన విధి ఇది రక్తాన్ని మరియు ఎర్ర రక్త కణాలని ఉత్పత్తి చేసేటువంటి ఒక పదార్థం. లేదా మానవుడి శరీరంలో ఎర్ర రక్త కణాలు మరియు రక్తం ఉత్పత్తి అయ్యేటువంటి ప్రాంతం ఏది అని అంటే అస్థి మజ్జ లేదా ఎముక మజ్జగా గుర్తుపెట్టుకోండి. సో ఎముక మజ్జ, ఎముకల మధ్యలో ఉండే మాంసపు ముద్ద. సో ఇది 3 to 4 kgs వరకు ఆరోగ్యవంతుడైన మానవుల్లో ఉండేటువంటి పరిమాణం. ఇక మనతో పోల్చితే మిగతా కొన్ని రకాల జీవులు, ఫర్ ఎగ్జాంపుల్ పక్షులు. సో మన శరీర నిర్మాణం, మన అస్థిపంజర వ్యవస్థ ఎముకలతోనే ఏర్పడింది. పక్షుల శరీర నిర్మాణం, పక్షుల అస్థిపంజర వ్యవస్థ కూడా అవి క్షీరదాలు కానప్పటికీ వాటిలో కూడా అస్థిపంజర వ్యవస్థ ఎముకలతో ఏర్పడింది. కానీ మన ఎముకలకి ఆ ఎముకలకి ప్రధానమైన తేడా ఏంటంటే, మానవుడి ఎముకలు లేదా క్షీరదాల ఎముకలన్నీ మాంసపు ముద్ద లేదా అస్థి మధ్యతో నిండి ఉండడం వల్ల అవి పక్షుల మాదిరిగా స్వేచ్ఛగా ఎగరలేకపోతా ఉన్నాయి. మనం కూడా అదే పక్షుల ఎముకలు అస్థి మధ్యతో కాకుండా గాలితో నిండి ఉండడం వల్ల, పక్షుల ఎముకలు గాలితో నిండి ఉండడం వల్ల అవి స్వేచ్ఛగా గాలిలో ఎగరగలుగుతూ ఉన్నాయి. ఇలా గాలితో నిండి ఉండేటువంటి ఆ పక్షులకి సంబంధించిన ఎముకలని మనం వాతులాస్తులు అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నాం. ఓకే, సో ఇలా పక్షుల ఎముకల పక్షులతో పోల్చితే మానవుడు స్వేచ్ఛగా ఎగరలేకపోవడానికి కారణం. ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఇంతకుముందు గ్రూప్ 1, 2 లాంటి ఎగ్జామ్స్లో రావడం జరిగింది. పక్షుల ఎముకలేమో గాలితో నిండి ఉన్నాయి కాబట్టి స్వేచ్ఛగా ఎగరగలుగుతూ ఉన్నాయి. మానవుడి ఎముకలు మాంసంతో నిండి ఉన్నాయి కాబట్టి బరువుగా ఉండి ఎగరలేకపోవడం జరుగుతూ ఉంది. సో ఈ వాతులాస్తులని న్యూమాటిక్ బోన్స్ అనేటువంటి పేరుతో కూడా మనం పిలవచ్చు. సో ఇక్కడ ఈ ఎముకలకు సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ లైన్స్ అన్నింటినీ కూడా మనం ఈ ప్రాంతంలో చూడొచ్చు. ఇక మానవుడి శరీరంలో ఎన్ని ఎముకలు ఉన్నాయి, అసలు ఏ ఏ ప్రాంతంలో ఎన్ని ఎముకలు ఉన్నాయి, అసలు ఆ ఎముకలకు సంబంధించినటువంటి పనితీరు ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి చూద్దాం.